అయిపోయిందా అప్పాలు చేయడం?
అయిపోయింది.
ఏదో బన్ను లెక్క చేసిన ఇది.
ఇట్లా ఉంటాయి, ఇంకెట్లుంటాయి?
ఆహా, కొంచెం పెద్దగా చేస్తారు కదా పొడుగ్గా. ఉబ్బినట్టుంది అది.
ఇంట్లో కాబట్టి మనం చిన్నగా చేసుకున్నాం.
జల్దీ చేసారు.
కానీ మంచిగా ఉన్నది, అంత స్వీట్ లేవు, అంత హాట్ లేవు.
ఏం పిండి అది?
బియ్యం పిండి.
బియ్యం పిండేనా?
మంచిగా ఉంది టేస్ట్. వచ్చేదాన్ని.
బాగానే అవుతుంది.
వాడు అడుగుతాడు ఇప్పుడు.
ఇలా ఇలా పచ్చిమిరపకాయ కింద పడే ఒకటి.
ఏంది?
పచ్చిమిరపకాయ దగ్గర పెట్టుకోవచ్చు.
సో ఫైనల్గానైతే చికెన్ పకోడీ అయితే చేస్తున్నాము. మా పెద్ద ఆడబిడ్డ అండ్ మా చెల్లె వచ్చింది, ఇప్పుడే వచ్చిర్రు వాళ్ళు. ఇక వాళ్ళ కోసం అని కాదు, నేను కూడా తింటాను వాళ్ళ. Chicken fry and chicken pakodi, fry కాదు, చికెన్ పకోడీ.
pakodi
తెచ్చిన థమ్స్అప్, థమ్స్అప్ చికెన్ పకోడీతో ఈరోజు సండే స్పెషల్ మాది అదే చాలా.
తెచ్చిన. చాలు చాలు, ఎక్కువ వేయకు.
ఏదా?
ఆహా, మళ్ళీ అంటుకోపోతాయి. ఫ్రీగా ఉండాలి వాటికి.
ఇక్కడ కొంచెం దొడ్డు ఉండే ఒక సట్లు ఇవే బయటి.
ఇవే మంచిగా ఉంటాయి రా, ఈ సట్లే బాగుంటాయి.
కొంచెం ఇప్పుడు కొంచెం ఈ రెండు కలిపితే ఎంత అవుతుంది? అట్లు వచ్చినాయి, బాగున్నాయి ఇంకా సట్లు.
మా పెద్ద ఆడపిల్ల గాజులు.
బాగున్నాయి.
కామెంట్ చేయండి, మంచిగా ఉన్నాయా ఎట్లున్నాయి కామెంట్ చేయండి.
సూపర్ ఉన్నాయి.
ఈమెనే మా పెద్ద ఆడపిల్ల, మా ఇంటికి మలయాళ ఫ్యామిలీకి పెద్ద ఆడపిల్ల.
ఆడబిడ్డ నువ్వు, ఆడపిల్ల కాదు.
ఆడబిడ్డ.
ఆడబిడ్డనట.
ఆడబిడ్డ అనాలి. చెప్పినవా మా చెల్లి నేను ఇద్దరం పెట్టించినామని?
మా చెల్లెనే పెట్టించింది, ఇంకా నేను పెట్టలే, పెట్టిస్తాను.
టైం ఉంది మాకు ఇంకా.
కాదే, అట్లా చెప్పు, ఇద్దరం పెట్టించినామని.
ఇద్దరు
ఇద్దరు పెట్టేది చెప్తే అటు
ఇద్దరు.
పెట్టించినావు, పెట్టియలేదు. ఇంకేమో ఈమె పెట్టించింది చూపించిన, నేను పెట్టించింది చూపించాలి కదా.
అంటే మా రొట్టె మళ్ళీ అప్పుడు ఒకటి వస్తుందేమో.
అప్పుడు టైం ఉంది ఇంకా. అనిరుద్.
అనిరుద్.
ఇటుగా హాయ్, బాగున్నావా? బాగున్నావా?
బాగా.
సైలెన్స్, ఏమైనా సైలెంట్.
తీసుకోండి.
అదే ఏమో చికెనే అది.
అన్నం తింటే గమ్ముక్క.
అన్నం తిన్నావా? చికెన్ తినలేగా?
ఇదే.
చికెన్ పకోడీ, చికెన్ పకోడీ తిన్నావా?
పకోడీ తినలే.
అన్నం తిన్నావు, చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ తిన్నావు, ఫ్రై తినొచ్చు.
తిను మరి.
పకోడీ తినలేగా?
నువ్వు కూడా ఇక్కడ పప్పు కలుపుది.
మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
దా, మిషన్ల పక్కన కూర్చొని ఫోటో నడ దిగుదురా.
తీసుకోమన్నా.
పండ్ల పని మామయ్యతో పని ఖర్చు పెట్టిపోయాలి, ఎప్పుడు అన్నప్పుడు పెట్టరు.
ఆయన ఏమో కూడా ఆయన 1000 రూపాయలు ఇచ్చి పెట్టి కానీ.
మరి ఇంకేంది?
ఆయన ఏమో
ఇక 1000 రూపాయలు భయపడతారా?
ఆ?
1000 రూపాయలు భయపడతారా?
తీసుకుంటాడు.
వానికి నీకు లాస్ట్ ముగ్గురు తీసుకుంటా చీర, మీ ఇష్టం వచ్చింది తీసుకుంటా, మీరు ఏది కావాలంటే అది.
అందుకే 1500 పెట్టి తీసుకో, మాకు ఏదైనా తీసుకున్నావా?
అది తీసుకుంటా అంటే ముగ్గురు కలిసి 1500.
అయ్యో.
మరి 1500 అంటే ముగ్గురు కలిసి ఏంటిది?
సరే బుజ్జి, మేమే నీకు తెస్తాం. మేము మాకు నచ్చిన చీర మేము రేటు పెట్టము, రేటు చెప్పము. 1500 ఒకరికన్నా అంటున్నాము, మేమే తీసుకుంటాం.
సరే, మీకు నచ్చిన తీసుకొని పైసలు కట్టకపోతాడు.
అంటే నువ్వే తీసుకురావాలి, మాకు నచ్చి కాదు, నువ్వే తీసుకురావాలి.
ఇప్పుడు మీకు నచ్చింది ఏదో తెలియదు కదా.
మరి ఆమె తీసుకొస్తుంది, ఆమె ఏది తీసుకొస్తే అది తీసుకోవాలి మీరు.
అది అంటారు.
మాకేమైనా పెట్టిన విషయమే.
అంటే నువ్వు నేను
అవును, అందుకే చెప్తున్నా కదా, ఏది ఆమె నచ్చింది తీసుకొస్తుంది.
మన బాగలేదు అనొద్దు.
ఎందుకనద్దు? అరే సరే
ఆ రోజు
కాదు, వాళ్ళకు బుద్ధి, వాళ్ళకు చీర అవసరం లేదు, ఆ చీర మీద రేట్ అవసరం.
బాగాలేదు అనద్దు.
మరి రేటు లేదా అయ్యా?
సరే షాపింగ్ మాల్ పోదాం మనం.
పోదాం.
పోదాం.
పోదాం, తీసుకోకపోతే అనాలి.
మేము మాట 500 మస్తు అవుతుంది.
చూసినావా ఏమంటున్నా అని?
500 మస్తు అవుతుంది. అరవింద్ 500.
నీకు కూడా తీసుకోమను, నీకు కూడా.
తీసుకున్నాను.
నేను తీసుకుంటా, చిన్నారికి అన్నదానం తీసుకుంటా, అని జాన్ తీసుకుంటా.
నేను
ఒకరు పెట్టుకోవద్దు. అన్నం కావాలా, తమ్ముడు కావాలా.
మొన్న మా అమ్మ కూడా అనేది, ఆమె గట్ల వేసుకొని గట్ల పోతుంది, గాజులు గట్ల పెట్టించి నువ్వు ఆ చిన్న పిల్లలు తీసుకునేది నువ్వు కొంటలు పెట్టి వద్దామని. ఆమె అంటేనే నేను చిన్నదాన్ని తీసుకున్నాను. నేను నాకు కూడా తెలియదు ఒకరు పెట్టిస్తాను. ఏ మళ్ళీ ఇప్పుడు తీసుకుంటే తీయ అనేసి ఊరుకున్నా.
మనం ఒకటి అది అన్న పెట్టుకోలేదు.
నువ్వు మంచి గోట్లలో తీసుకుంటావు అయిపో.
మెల్ల మెల్ల.
ఆమె దగ్గర మంచిగా ఉంటాయి రా గోట్లు కూడా.
ఈమె చెప్తే తీసుకోలేక సర్ది అవుతుంది.
చాలు, వద్దు వద్దు, వద్దు, వద్దు.
ఏ ఒక గ్లాస్ చెప్పు పాపం.
పెట్టి ఫుల్ సర్ది తెలుసా?
వద్దు, ఇగో ఇది ఇది ఇది.
వాడు లేకపోతే నువ్వే తినేసి.
కానీ ఒకటే సర్దేసిన.
ఇగో ఇలా బొక్కలు తీసి తిని పెట్టు.
ఏ బొక్కలు లేవా?
కొన్ని ఉన్నాయి.
ఉన్నాయా?
తిన తీసుకుంది.
తిన్నాను. నీకు సర్ప్రైజ్ ఎస్తాడు గణపతి చూడు.
ఏందా?
ఏ దగ్గర లిడ్లు ఉన్నాయి. ఇగో రెండు లిడ్లు ఉన్నాయి. ఇగో రెండు లిడ్లు ఉన్నాయి. ఇగో ఫినిష్.
వావ్, సూపర్ చిన్నారి.
పప్పు ఇందాక చూడు. మరి స్నానం చేసిందా? మరి చేయలేదు.
సూపర్. మమ్మీ ఏం చేస్తుంది?
ఇగో గిన్నెలు ఉన్నాయి.
ఏం చేస్తున్నావు?
మస్తు లిడ్లు ఉన్నాయి.
ఇంత చికెన్ పకోడీ చేసుకొని పప్పు సైడ్కు పకోడీ, చికెన్ పకోడీ చేసుకొని తినేసి పడుకోవాలి.
మ్యాజిక్ మ్యాజిక్. ఇగో గిది గిది గిది
రేపటి నుండి మళ్ళీ శనివారం దాకా బిజీ బిజీ అయిపోతాం మరి.
పప్పా
ఏమైందన్నా?
ఇచ్చేయి.
ఈ రైస్
పప్పు ఎంత ఉంది?
ఇంత కావాలి.
సరిపోతుందా?
సరిపోదా?
నా ఒక్కరికే సరిపోతుంది.
పిల్లలు తినేసిర్రు.
అవునా?
పిల్లలు తిన్నారు.
తిన్నారా బిడ్డ మీరు?
తిన్నాం.
పిల్లలు తినేసిర్రు. మనకే మాట వాళ్ళు చికెన్ పకోడీ తింటాం అన్నారు అప్పుడే. కానీ కొంచెం
వేసి వచ్చినా.
ఇంత సాయంత్రం చేసిన కొన్ని ఉండే 2-3 పీసులు ఉంటే అవి ఇచ్చేసిన తిన్నారు. ప్రిన్సమ్ వస్తుంది, ప్రిన్సమ్ వచ్చిందంటే ఎట్లా బాగుతుంది తెలుసా?
ఎవరు?
ప్రిన్సీ మస్తు బాగుతుంది. అలా మా అమ్మమ్మ సైకిల్ కొనిచ్చినట్టుంది. అదే దాన్ని ఏమంటారు, వాకర్.
వాకర్.
వాకర్ లేచి ఒకటే ఊరుకుడు
ఏడు అవునా? వచ్చారు అడిగి.
వచ్చిందంట సాయంత్రం. ఇప్పటిదాకా అమ్మ ఫోన్ చేసి మాట్లాడి, ఆమె ఫోన్ చేసి మాట్లాడుకుంటూనే ఉన్నా, నేను చేయలేదు.
అయిందా?
అవును అయిపోయింది.
కొంచెం ఆయిల్ పోయినా లేకుండా టేస్ట్ మాత్రం మస్తు అయింది కదా.
టేస్ట్ బాగుంది. మిషన్లో అంటలేదా? తిననీకి అదృష్టం ఉండాలి. బాగా అయిందట మిషన్లో కూడా. లాస్ట్ కూడా అన్నది మస్తు టేస్ట్ వచ్చిందట చికెన్, ఎట్లా చేసిర్రు అని అడిగి.
ఇంకొక కాయ అవుతుందా?
ఇంకొక
అప్పుడు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టినప్పుడు అయితే మస్తు వేసేది నేను.
ఓ, ఇప్పుడు వేసి కూడా ఎన్ని 3 ఇయర్స్ కదా?
3 ఇయర్స్ అయిపోయింది.
3
3 ఇయర్స్ అయిపోయింది. ఫోర్త్ ఇయర్ రన్నింగ్ ఇది.
4 ఇయర్స్ గ్యాప్ వచ్చింది.
అదే కంటిన్యూ అట్టే నడిస్తే ఇప్పటికీ మంచిగా పికప్ అయిపోతుంటుంది. దేనికైనా టైం రావాలి. ఏం చేయాలన్నా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి పోయినాము, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చినాము అంతా.
అంతే మరి. ఇది ఏంది నాకు?
లాస్ట్ అయ్యి మిరపకాయలు ఎక్కువ ఏ మంచిగా ఉంటాయి.
ఏంది?
కొంచెం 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 కొంచెం
అనేసి ఏం డాడీ? ఏం ఏంది కొంచెం కొంచెం
చెప్పిన మాట వినకుంటే కారం వేసిండే.
కారం కొంచెం.
కారం కొంచెం కొంచెం ఏం లేదు, గట్టిగానే వేస్తున్నాను.
ఏంటి?
పకోడీ. ఎందుకు అట్లా కొట్టుకుంటారు మీరు? అరే సరే సరే, పండుకోవాలి పండుకోవాలి. Good night.
మేము పనుకోము.
పొద్దుగాల స్కూల్ ఉంది. ఎందుకు? పొద్దుగాల స్కూల్ ఉంది నాన్న.
ఈ బొంత పట్టుకో, నా బొంత. నా కాలేజ్ ఉంది, నువ్వు ఎడున్నావు?
పట్టుకో.
ఆ బొంత పట్టుకో, బొంత పట్టుకొని దక్కి
కప్పాలా? సరే, good night.
Good night.
Good night.
జల్లి కప్పు, మళ్ళీ ఆఖరి అయ్యి. పాప జల్లి కప్పు, జల్లి కప్పు.
Time వచ్చేసి 5:30. Good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
Tomato rice.
Tomato rice. Tomato rice ఎందుకంటే నా కోసం టిఫిన్ అనమాట. ఈరోజు మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా డ్యూటీ ఉంది.
మళ్ళా?
పొద్దుగాల రాను నేను. ఇంకా నైట్ పొద్దున నా బస్ దింపంగానే ఆ డ్యూటీ ఎక్కాలి. మళ్ళీ సాయంత్రం దాకా అన్నీ ఉండి సాయంత్రం మళ్ళీ నన్ను డ్రాప్ చేసి రాత్రికి వస్తే.
అందుకే చేయమంటున్నా.
మళ్ళీ ఇప్పుడు బయట పోయి మళ్ళీ టిఫిన్ చేయాలి. టిఫిన్ చేస్తే దానికి ఒక పైసలు పక్క.
పిల్లలకు కూడా అవుతుంది అట్లా.
పిల్లలు కూడా తినిపోతారు చేసి. సరే, 5:30 అవుతుంది, కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసుకుని వస్తాం. అయిపోయిందా రైస్?
అయిపోయింది.
టమాటా రైస్.
చాలు.
సతి ఏదో జస్ట్ టిఫిన్ అంతే.
క్యా? స్పూన్ పెట్టాలి, చేతితో తింటాం.
పెట్టు స్పూన్, మళ్ళీ చేయగడుకోవాలి. నీళ్ళు ఉంటే ఉండే కాడ అదో పెద్ద పరిశ్రమ మళ్ళీ.
చాలు.